హాయ్ ఫ్రెండ్స్, hello, welcome back to our channel Rajisri vlogs. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు సండే డైలీ వ్లాగ్ అనేది అప్లోడ్ చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను. సో ఈరోజు ఆఫ్టర్నూన్ వరకు చేద్దామని అయితే మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. ఈరోజు నేను బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ అనేది అయితే చేసుకుందామని ఫిక్స్ అయిపోయాను. సో ముందుగా అనేది నేను రైస్ అనేది అయితే త్రీ గ్లాసెస్ అనేది అయితే నానబెట్టేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా మనకి వచ్చి చికెన్ చికెన్కి కావాల్సింది ముందుగా ఫుల్ వాష్ చేసేస్తాను. శుభ్రంగా నేను కడిగి పెట్టేసుకున్న తర్వాత పసుపు, కారం, సాల్ట్, ఇంకా బిర్యానీ పౌడర్ మన దగ్గర ఉంటాయి కదా ఇంగ్రీడియంట్స్ ఏమైతే ఉన్నాయో అన్నీ లైన్ లైన్గా అనేది అయితే వేసేసుకున్నాను. ఫైనల్గా టేస్ట్ ఎలా ఉందా అనేది కూడా మీరు చేయండి. ఇలా నా స్టైల్లో మీరు ఎవరైనా చేస్తారా? చేస్తే కనుక కామెంట్ చేయండి. ఏంటి ఫ్రెండ్స్ వీడియోస్ చేయకపోతే లైక్ సబ్స్క్రైబ్స్ చేయరా ఏంటి? ఎంతైనా మీరు నా ఫ్రెండ్స్ కదా. అలాగే మనం తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకుందాం. ఆయిల్ వేసుకోవాలి, కర్డ్ వేసుకోవాలి, ఇవన్నీ వేస్తాను నేను. మీరు ఇలా ఎలా చేస్తారో నాకు చెప్పండి. ఈసారి నేను కొత్తగా ట్రై చేశాను, కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా రుచిగా అయితే ఉందని చెప్పచ్చు. సో ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు? సో నేను ఇంకా పెరుగును కూడా అయితే యాడ్ చేసేసి ఒకసారి అయితే మొత్తం అంతా కూడా కలిపేసుకుందాం. ఫైనల్గా లెమన్ జ్యూస్ అనేది కూడా అయితే వేసుకోవాలి. ఫైనల్గా మనం లెమన్ జ్యూస్ని కూడా వేసేసుకొని ఒక వన్ అవర్ తర్వాత నేను పక్కన పెట్టేశాను. ఫ్రిడ్జ్లో అనేది అయితే అసలు ఏమీ నేను స్టోర్ చేయలేదు, ఫ్రిడ్జ్లో అయితే అసలు పెట్టలేదు. ప్లేట్ అనేది పెట్టేసుకొని ఒక వన్ అవర్ వరకు అలా వదిలేసాను అనమాట. నాకైతే ముక్కకు అనేది బాగా పడుతుంది కదా మన పీస్కి. సో నేను ఇంకా బిర్యానీకి కావాల్సినవి లవంగాలు, దాల్చిన చెక్క, స్టార్ అనాస్ ఇవన్నీ తీసుకున్నా. సో రెండే రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, రెండు పచ్చిమిర్చి తీసుకున్నా, ఒక టమాటా, మొత్తం అన్నీ కూడా కట్ చేసి అన్నీ పక్కన పెట్టేసుకున్నాను నేను. నేను చాలా సింపుల్ ప్రాసెస్లో పుదీనా అండ్ కొత్తిమీర ఈ రెండు కూడా దగ్గర పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ అనేది ఆన్ చేసి కడాయి పెట్టేసా, పెద్ద కాండి పెట్టేశాను అనమాట. ఆ కాండి ఎక్కడిది అనుకున్నా, చెన్నైలో తీసుకున్నాను కదా అదే అనమాట. మంచిగా ఆయిల్ అనేది వేసి ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత నెక్స్ట్ నేను చేసుకునే ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ఇప్పుడు మనం మిరియాలు, దాల్చిన చెక్క, హోల్ గరం మసాలా అన్నీ కూడా వేసేసి కాజుతో సుద్దాగా ఒకసారి అయితే కలిపేసుకుందాం. పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసేసి కలిపేసుకుందాం. బాగా కలిపిన తర్వాత తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒక్క కలుపు అయితే కలిపేద్దాం. కొంచెం బ్రౌన్ షేడ్లోకి వచ్చేంత వరకు అయితే మనం వెయిట్ చేయాలి. బాగా దోరగా వేగిన తర్వాత మనం వేగిన తర్వాత ఈలోపు మనం చూద్దాం. చికెన్ కూడా నేను ఆల్రెడీ పక్కన పెట్టేశాను. వన్ అవర్ అయిన తర్వాత అది కూడా నేను మ్యారినేట్ చేసుకుంటున్నాను అనమాట. అదైతే ఫుల్గా అనేది అయితే మనం కుక్ చేసేస్తున్నాను. అలా కలుపుతూనే ఉన్నాను. కానీ నాకు మంచి ఆరోమా అనేది అయితే వస్తుంది. నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. చాలా చాలా రుచిగా అనేది ఉంటుంది. మా వీడియోస్ అనేది మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తున్న దానివల్ల నేను ఇంకా ఎలాంటి వీడియోస్ అనేది పెట్టాలనేది అయితే ఆలోచించుకోవాలి కదా మరి. ఇంకా నేను టమాటోని కూడా అయితే యాడ్ చేసేసాను. మనం వీడియోలోకి వచ్చేద్దాం. ఈలోపు మనం ముందుగా అనేది కొత్తిమీర పుదీనా కూడా కలిపేసి చికెన్లో అనేది వేసి మంచిగా అనేది అయితే కలిపేసుకున్నాం. అబ్బా ఎంత ఆరోమా వస్తుందంటే మాటల్లో చెప్పలేను. తర్వాత నేను రైస్ అనేది నానబెట్టేసింది కూడా అందులో వేసేసాను. అంత కలిపేసాను అనమాట. బాస్మతి రైస్కి ఎప్పుడైనా సరే నేను త్రీ గ్లాసెస్ తీసుకున్నాను కాబట్టి నేను వేస్తే ఒక ఫైవ్ గ్లాసెస్ వేసాను అంతే వాటరు. హై ఫ్లేమ్లో అనేది అయితే నేను కుక్ చేశాను. ఫైనల్గా మనం పుదీనా కొత్తిమీరను కూడా వేసేసి తగినంత వాటర్ అనేది కూడా యాడ్ చేసేసుకొని ప్లేట్ పెట్టేస్తాను. ఫైనల్గా అయిపోయిన తర్వాత టైం వేడి వేడి మంచి చికెన్ బిర్యానీ అయితే నేను చేసేసుకున్నాను. మా వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్. నేను చేసిన పద్ధతిలో మీరు ఎవరైనా చేస్తే కనుక ఒక కామెంట్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియో అనేది కూడా మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫైనల్గా అనేది అయితే నేను కర్రీ అనేది నేను ముందే తీసి పక్కన పెట్టుకుంటాను. ఎప్పుడు నాకు కర్రీ కావాలి, రైతా అండ్ కచంబర్ కూడా నేను రెడీ చేసేసాను. వేడి వేడి చికెన్ బిర్యానీ అయితే వచ్చేసింది నా ప్లేట్లోకి. ఎప్పుడెప్పుడు వేసేసుకుందాం అని ఫిక్స్ అయిపోయిన ఆనియన్స్ కూడా కట్ చేసి పక్కన అయితే పెట్టేశాను నేను. సో మంచిగా అనేది అయితే అంత చల్లగా కొంచెం మరీ వేడి వేడిగా కాదు కానీ కొంచెం కూల్ అయిన తర్వాత రైస్ సపరేట్గా అనేది వచ్చింది. చాలా సపరేట్ అనేది వచ్చింది ఫ్రెండ్స్. సో నేను శేఖర్ కూడా వేసుకొని మంచిగా ఈరోజు సండే స్పెషల్ కాబట్టి చక్కగా ఎంజాయ్ చేస్తూ అనేది అయితే మేము తిన్నామని అయితే చెప్పచ్చు. కానీ నేను చేసిన విధానం అనేది మీరు చేస్తే మర్చిపోరు కదా. Like, share and subscribe and one more thing and comment కూడా చేయండి.